వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. నావుడు తమ్మి చూలి గగనంబు కనుంగొనగా సువర్ణ శోభా విభవంబుతో బహుళభంగ మహాముఖరత్వ సంపదన్ దేవనదీఝరంబు సనుదెంచినగాంచి విరించి తద్గుణ శ్రీ విలయన్ సువర్ణముఖరీ ప్రధదానికి కల్గజేయుచున్ సువర్ణముఖరీ ప్రధదానికి కల్గజేయుచున్. అగస్త్యుని కోరిక మేరకు బ్రహ్మ ఆకాశం వంక చూడగా సువర్ణమయమైన కాంతి సంపదతో కెరటాల సవ్వడల సమృద్ధితో ఆకాశ గంగానదీ ప్రవాహం నేలపైకి జారింది. దానిని చూసి బ్రహ్మ సువర్ణ శోభతో కూడిన కెరటాల సంపద కలది అన్న విషయం ప్రకటితమయ్యేటట్లుగా సువర్ణముఖరీ నది అని ప్రఖ్యాతిని కలుగజేశాడు. అంతర్ధానము చేసే సంయమికులాచక్షుండు సంతోషిత స్వాంతుడయ్యే వహించెనగ్గిరి అగస్త్యగ్రావ విఖ్యాతిని ఆశాంతంబుల్వగులంగమ్రోయుచు నభం వాత్యంతమున్ శీకరాక్రాంతంబై మెరయన్ సువర్ణముఖరీ గంగానదీ రత్నమున్ సువర్ణముఖరీ గంగానదీ రత్నము. అంతటా బ్రహ్మదేవుడు అంతర్హితుడయ్యాడు. అగస్త్య మహర్షి మనస్సులో చాలా సంతోషించాడు. ఆ మహర్షి తపస్సు చేసిన పర్వతం అగస్త్యగిరి అని పేర ప్రఖ్యాతి పొందింది. సువర్ణముఖరీ నది దిగంతాలు పగిలేటట్లుగా ధ్వనిస్తూ రాగా ఆకాశం నీటి తుంపరలమయమై ప్రకాశించింది. పవనాశన భవన భువనం బొరయచున్ ప్రవహింపదొడంగెను. అప్పుడు హరినఖర ముఖ వినిర్గళిత కుంభి కుంభగళిత ముక్తాఫలంబులు, నిజగర్భశుక్తి ముక్త ముక్తాఫలంబులు, కాల పరిపక్వత సమాగత మరణ చామరీమృగ నీలపాలంబులు, శైవాలంబులు, వళక్ష చామరజాలంబులు, డిండీరికాధవళిత కల్లోలంబులు, కుసుమసర పరితాప పరవశ వశానిమిత్త మత్త వేదండ భండన క్రీడాఖండిత దండకాండంబులు, బిసకాండంబులు, ప్రవాహ వేగంబునన్ కూలి తేలు పుష్పిత రసాలసాల శాఖా కదంబంబును కాదంబాడంబరంబును కలిగి కరిగిరి వ్రజపాత మహానినదంబునున్ పెకలిపడు కొండల చప్పుళ్లకు అప్పటికప్పటికి బెదరి ఉప్పరంబగయు జలపక్షుల పక్ష విక్షేపంబులన్ పరగు.
తుంపరల పరంపరల నిలింప దంపతులకు రతిలంపటంబున మోములు చెమరింపకుండా నింపుసేసి పూర్వ దుర్వాసనాసక్తులై ముక్తులుగాక లోకంబులవారు రారోయని చీరుతెరంగున అభంగభంగ పరంపరా ఘోషంబున ఉద్రేకించి అరుణధరణీ భారయోగంబున శోణభద్రాకారంబును శ్వేతభూతల సమేత స్తోత్రంబుల వలన క్షీరతరంగిణీ శృంగారంబును నీలక్షోణీతల ప్రవాహ శ్రేణి వలన కృష్ణవేణీ విలాసంబును అడ్డంబుగనుండు కొండల తాకి తిరిగి తిరిగి అరుదెంచుటంచేసి పునఃపునః ప్రవాహ మోహనంబునం తనర తన యందు ఇవి మొదలైన తీర్థంబులు కలవని అవనీ జనంబులకు తెలుపు మెలుపున వెలుంగుచు యోగీశ్వర భావ స్వభావమునున్బోలే అమంద బిందు సముదయంబును నిరంతర నాదప్రసాద మేదుర హృదయంబును సంసార వారాకర తరుణ కారణ కళా ప్రకాశంబును లంఘితాసంఖ్య విషయ ప్రదేశంబును యథేచ్ఛ వ్యాపార జీవనంబును లోకైక పావనంబునునై వాసుదేవ లీలా విలాసంబునున్బోలే మత్స్య కచ్చపాద్యవతార విహారంబును శంఖచక్ర శోభితాకారంబును పర్వతోత్పాటన పాటవాటోపంబును వినిర్మూలిత పలాశ కలాపంబును నీపార గోరక్షణ హేతుభూతంబును విదళిత నరక సంజాత జనఖేదన సన్నిపాతంబునునై మహాదేవ విభ్రమ విహారంబునున్బోలే నిర్వశేషీ కృతార్జున శరసమూహంబును మధిత మన్మథ సముత్సాహంబును గగన తరంగిణీ సంగత సముత్తుంగ పురభంగుర ప్రభావంబును నిజాశ్లేష నిమగ్న శివాభాగంబునునై భిల్లవల్లభుల పల్లియలపై వెల్లి ఒడిచినన్ తల్లడపడి వెడలునెడ నిరుపేద నడుములకు నెడరు వడమునను వడుపున పొడమి నడుగిడనోడు పొడంతుల వెర ఉడుపున పంబున ఉపనాథులెత్తుకుని గుత్తపుం చనుగుబ్బల ఎత్తున చిత్తంబులు చిత్తజాయత్తంబులై తత్తరపడ కొండ నెత్తంబులకెక్కిన మక్కువలం కలసిమెలసి వినోదించుటకు నిధానంబగుచు రాజహంస రథాంగ సంకులంబునకు ప్రతిఘటించు ఉభయ తటాటవీ కరిఘట బృహితంబులు అసహ్యంబులొకటియు గహ్వరంబుల నుండి మ్రోయు సింహనాదంబుల ప్రోదిసేయు తరంగ తురంగ గళగళారావంబు డుండ రోదసీ కుహరంబుల నిండన్ చండతరంబులైన దురితంబులపై దండుబెడలు చందంబున కనుపట్టుచు వెంకటాచలాలంకారంబై పరశురామేశ్వర క్రీడారంగంబునకు రంగవల్లికయ్యై కాళహస్తి పురలక్ష్మీ బాలికామణికి మణిమాలికయ్యై ఓంకారపుటభేదన భాగ్యదేవత లలామంబై పరస్పర వీచీకరోక్షిప్త శీకర మౌక్తికాక్షతజాలంబుల వారాకర వరుణ్ పరిణయంబయ్యై ఘటసూతియు తత్తటినీ తటంబుల శివలింగ ప్రతిష్టలు చేయుచు దక్షిణ కైలాసము చేరం చనుదించి సువర్ణముఖరీ నది పాతాళలోకాన్ని స్పృశిస్తూ ప్రవహింపసాగింది. అప్పుడు సింహాల గోళ్లతో చీల్చబడిన ఏనుగుల కుంభస్థలాల నుండి జారిన ముత్యాలు, తనలో ఉన్న ముత్యపు చిప్పల నుండి బయటపడిన ముత్యాలు కలిగి ఆయువు మూడి మరణించిన చమరీ మృగాల తోకలు తనలో ఉన్న నాచు కలిగి, తెల్లని చమరీ మృగాల తోకలు తనలో ఉన్న నురుగు చేత తెల్లగా మారిన పెద్ద కెరటాలు కలిగి, మన్మథ తాపానికి అధీనములైన ఆడ ఏనుగులు మగ ఏనుగుల యుద్ధక్రీడ చేత భగ్నము చేయబడిన తామరతూళ్లు కలిగి, ప్రవాహ వేగము వలన కూలి నీటిపై తేలుతున్న పూచిన మామిడి చెట్లను, ధూమ్రవర్ణములైన ముక్కులు కాళ్ళు రెక్కలు కలిగిన కలహంసలను కలిగి సువర్ణముఖరీ నది విరాజిల్లుతోంది. శ్రీకాళహస్తిగిరిపై పిడుగుపాటుకు బ్రద్దలైన రాళ్ల చప్పుడు వినిపించినప్పుడల్లా భయపడి నీటి పక్షులు ఆకాశానికి ఎగురుతున్నాయి. అలా ఎగురుతున్న పక్షుల రెక్కల వలన చెదిరిన నీటి తుంపరల చేత సురతాసక్తులైన దేవతా దంపతుల ముఖాలకు చెమట పట్టకుండా ప్రీతిని కలిగిస్తున్నాయి. పూర్వజన్మలకు సంబంధించిన చెడ్డ సంస్కారములయందు ఆసక్తులై మోక్షమును పొందని వారైన లోకవాసులను రండి అని పిలుస్తున్నట్లుగా కెరటాల సవ్వడులు ప్రతిధ్వనిస్తున్నాయి. ఎర్రని భూముల మీద ప్రవహించేటప్పుడు శోణానది యొక్క మంగళకరమైన ఆకృతిని, తెల్లని భూభాగముల మీదుగా ప్రవహించేటప్పుడు గంగానది యొక్క సింగారాన్ని, నల్లని భూముల మీదుగా ప్రవహించేటప్పుడు కృష్ణవేణీ నది విలాసాన్ని, దారికి అడ్డంగా ఉన్న కొండలను తాకి పరిభ్రమించి పరిభ్రమించి వచ్చుట చేత ప్రవాహ మనోహరత్వం అతిశయిల్లగా తనలో సమస్త పుణ్యనదుల జలములు కలవని భూమి జనులకు ప్రకటిస్తున్నట్లుగా ప్రవహిస్తోంది సువర్ణముఖరీ నది. యోగీశ్వరుల మనస్సుల స్వభావం వలె అధికమైన బిందు సందోహాలను కలిగి ఇది నదీపరంగా, మిక్కిలి సూక్ష్మమైన బిందు సమానమైన ప్రాణము మనస్సు చివరగల బుద్ధి యొక్క స్వభావం కలదై ఇది యోగుల పరంగా, ఎడతెగని నాదప్రసారము చేత మృదువైన హృదయాన్ని కలిగినది ఇది నదీపరంగా, ఎడతెగని ప్రణవనాద వ్యాపనము చేత మృదువైన మనస్సులు కలిగినది ఇది యోగుల పరంగా, సంసార సాగరాన్ని దాటిపోవడానికి సామర్థ్యము కలది ఇది నదీపరంగా, సంసార సాగరాన్ని దాటడానికి హేతువైన ఆత్మ ప్రతిబింబ ప్రకటనము కలది ఇది యోగుల పరంగా, దాటబడినది దాటరానిది అయిన ప్రదేశములు కలది నదీపరంగా, అతిక్రమింపబడినది అతిక్రమింపరానివి అయిన విషయ ప్రదేశములు కలది యోగుల పరంగా, ఇష్టానుసారం ప్రవహించే జలములు కలది నదీపరంగా, ఇష్టానుసారమైన యోగశక్తికి అవసరమైన వాయువు కలది యోగుల పరంగా, లోకంలో పవిత్రతా సాధనమైనది నదీపరంగా, అలాగే యోగుల పరంగా పవిత్రతా సాధకమైనది. శ్రీహరి లీలా విలాసము వలె మీనకచ్చపముల ప్రాదుర్భావ సంచారములు కలది అని నదీపరంగా, మత్స్య కూర్మాది అవతారముల యొక్క విహారము కలది వాసుదేవ లీలా విలాసపరంగా. శంఖములు చక్రములు అంటే నీటి సుడుల చేత మనోహరమైన ఆకృతి కలది ఇది నదీపక్షంగా. శంఖ చక్ర శోభితమైన ఆకృతి అని శ్రీహరిపరంగా. కొండ చర్యలను కోసివేయగల ప్రవాహ సంరంభము కలది నదీపరంగా. పర్వతము అంటే గోవర్ధనగిరి ఉత్పాటన పాటవము కలది అని శ్రీ మహావిష్ణువు పరంగా. పెకలింపబడిన వృక్షాల సమూహము కలది అని నదీపరంగా. నాశనము చేయబడిన రాక్షస సమూహము కలది అని శ్రీహరిపరంగా. అవధిలేని జలములతో జలజంతువులకు రక్షణకు కారణమైనది నదీపరంగా. అపారమైన భూమి రక్షణకు హేతువైనది అని శ్రీ మహావిష్ణువు పరంగా. జనుల నరకయాతనలను భేదించునట్టిది నదీపరంగా. ఛేదింపబడిన నరకాసురుని వలన ప్రజల ఖేదము తొలగించినట్లు అని శ్రీహరిపరంగా. పరమశివుని విహార సంచారం కోసమై నిశ్శేషముగా చేయబడిన అర్జున అంటే మద్ది చెట్లు, శర అంటే రెల్లుపదల సముదాయము కలది నదీపరంగా. నిశ్శేషముగా చేయబడిన పార్థుని శర సముదాయము కలది అని శివుని పరంగా. కిరాతుని వేషంలో వచ్చిన శివునితో అర్జునుడు యుద్ధం చేసినప్పుడు అతని బాణాలను శివుడు మాయం చేశాడు. నశింపజేయబడిన మన్మథ అంటే వెలగ చెట్ల సముదాయము కలది నదీపరంగా. అంటే ప్రవాహ వేగానికి వెలగ చెట్లను పెకలించింది అని భావం. నశింపజేయబడిన మన్మథుని ప్రయత్నము కలది అని శివుని పరంగా. ఆకాశ గంగా సంగతము అంటే ఆకాశ గంగ నుండి వచ్చినది అని నదీపరంగా. ఆకాశ గంగ చేత కూడుకున్నది అని శివుని పరంగా. మిక్కిలి ఎత్తైన పుర అంటే గుగ్గిలపు చెట్లను అనాయాసముగా పెకలింపజేయునది అని నదీపరంగా. సముత్తుంగపుర అంటే ఎత్తైన త్రిపురాలను అనాయాసముగా నశింపజేయు సామర్థ్యము కలది అని శివుని పరంగా. తనదైన సంయోగము చేత నిమగ్నమైన శివ అంటే జమ్మి చెట్ల యొక్క ప్రదేశములు కలది అని నదీపరంగా. తనదైన ఆలింగనముల చేత ఏకీభవించిన శివ అంటే పార్వతీదేవి శరీరము కలది అని శివుని పరంగా. నది ప్రవహించే సమయంలో భిల్లుల పల్లెలలో జారిణులు కలత చెంది బయలు వెడలగా తమ సన్నని నడుములకు కష్టం కలుగుతుందేమో అన్నట్లుగా భయపడ్డారు. వారి భయాన్ని పోగొట్టే మిషతో జారులు వారిని ఎత్తుకొని పర్వత సానువులపైకి ఎక్కారు. అలా ఎక్కుతున్నప్పుడు వారి బిగువైన స్తనముల ఒత్తిడి వల్ల వారి మనస్సులు మన్మథుని ఆధీనములయ్యాయి. అలాంటి భిల్ల జారిణీ జారుల వలపులతో రతులందు కూడి ఆటపాటలతో పొద్దుపుచ్చడానికి ఆ నది ఆశ్రయమైంది. రాజహంసలు చక్రవాకాలు చేస్తున్న శబ్దాలకు ప్రతిగా నదికి ఇరువైపులా ఒడ్డులందు ఏనుగుల అరుపులు, ఆ అరుపులను సహింపలేక గుహల నుండి గాండ్రిస్తున్న సింహాల బొబ్బరింతలు, వాటిని మించేటట్లుగా కెరటాల గలగలలు భూమ్యాకాశాలు వ్యాపించగా ఆ శబ్దాలు తీక్షణములైన పాపముల మీదికి దండెత్తిపోతున్నట్లుగా ఉన్నాయట.
వెంకటాద్రికి భూషణమై, రామేశ్వరానికి రంగవల్లికయై, కాళహస్తిగిరి అనే బాలికామణికి రత్నహారమై, ఓంకార నగరానికి భాగ్యదేవతయై, కెరటాలు అనే చేతులతో పైకి చిమ్మబడిన జలబిందువులనే ముత్యాల తలంబ్రాలతో సముద్రుడు అనే భర్తను వివాహమాడింది సువర్ణముఖరీ నది. అగస్త్యుడు ఆ నదీ తీరంలో శివలింగ ప్రతిష్టలు చేస్తూ శ్రీకాళహస్తిగిరిని సమీపించాడు. లోపాముద్రయుతాను హేమముఖరీలోలోర్మి డోలాంతర వ్యాపారంబుల తేలి భూతియును రుద్రాక్షంబులున్ పూని విద్యాపుం రూపములో యనంగను అతిశాంతాకారులై దివ్యలింగోపాంతంబున నిల్చి తాపసజనంబోహోయనన్ భక్తితో. మునిజనము భస్మరుద్రాక్షములను ధరించి విద్యల పురుషాకృతియా అన్నట్లుగా శాంతస్వరూపులై శివలింగ సమీపములో నిలబడి ఆశ్చర్యసూచకంగా ఓహో అనగా అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి సువర్ణముఖరీ నది యొక్క ఉయ్యాలల వంటి కెరటాలలో ఓలలాడాడు. పంచేంద్రియ పథముల వర్తింతు మనోధ్వగుని శివుని తెరవునవో బోధించిరి వంచించిరి ప్రాపంచిక సౌఖ్యములా పరమ పరవశులగుచున్ పరమ పరవశులగుచున్. అగస్త్య మహర్షి లోపాముద్రతో కూడి మనోమార్గములలో సంచరించే శివుని మార్గములో సంచరిస్తున్నట్లుగా తన జ్ఞానేంద్రియ పంచకమును ప్రేరేపించాడు. వడలు మరచినవాడై ఐహిక సౌఖ్యాలను విసర్జించాడు.